K+ News Network presents.
నమస్తే, నా పేరు అనిత. K+ News కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
సిఐటియు ఆవిర్భావ వేడుకలు జెండా ఆవిష్కరించిన జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్. రామనపల్లి బీసీ కాలనీలో తీవ్ర నీటి ఎద్దడి. విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీలను అరికట్టాలి. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ. గండి క్షేత్రంలో హనుమజ్జయంతి ఉత్సవాలు. 5 ఏళ్ల క్రితం ఇదే రోజు అధికారంలోకి వచ్చాం: సీఎం జగన్.
ఇక వార్తల వివరాలు చూస్తే, సిఐటియు ఆవిర్భావ వేడుకలు జెండా ఆవిష్కరించిన జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్.
సిఐటియు 54వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గురువారం పాత బస్టాండ్లోని సిఐటియు జిల్లా కార్యాలయంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మనోహర్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో ఆయన ప్రసంగించారు. 1970 మే 30న కలకత్తా నగరంలో సిఐటియు ఆవిర్భవించిందని పేర్కొన్నారు. 54 సంవత్సరాల కాలంలో ఉద్యోగులు, కార్మికులు, కర్షకుల కోసం అనేక పోరాటాలు, సమ్మెలు నిర్వహించిందని తెలిపారు. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా 23 సమ్మెలు జరిగితే అందరినీ కలుపుకొని సిఐటియు పెద్దన్న పాత్ర పోషించిందని చెప్పారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన 10 ఏళ్ల కాలంలో కార్మికులపైన అనేక నిర్బంధాలు విధించిందని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలను ఏ రకంగా అమ్మాలనే ఆలోచన చేస్తూ ఉందని పేర్కొన్నారు. వీటిని ఏ విధంగా కాపాడాలి, పనిచేసే కార్మికులను, వారి కుటుంబాలను ఎలా కాపాడాలి అనే నినాదంతో పోరాటం నిర్వహిస్తుందని తెలిపారు.
రామనపల్లి బీసీ కాలనీలో తీవ్ర నీటి ఎద్దడి.
చెన్నూరు మండలం రామనపల్లి బీసీ కాలనీలో గత 4 నెలలుగా త్రాగునీటికి ఇబ్బందులు పడుతున్నామని గురువారం బీసీ కాలనీ మహిళలు గ్రామ పంచాయతీ కార్యదర్శి దృష్టికి తీసుకువచ్చారు. బీసీ కాలనీలో గత 4 నెలలుగా తమకు త్రాగునీరు అందడం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రొద్దున లేస్తే వ్యవసాయ పనులు, కూలీ పనులకు వెళ్తూ సాయంత్రం ఇంటికొచ్చేసరికి ఎక్కడో గుంతలలో నిలిచిన నీరు పట్టుకోవాల్సి వస్తుందని మహిళలు మండిపడ్డారు. కాలనీలో నీరు అందకుండా పోతున్నదని, తమకు త్రాగునీటి వసతి కల్పించాలని కోరినప్పటికీ తమ సమస్య తీర్చలేదని మహిళలు పేర్కొన్నారు. ఈ విషయంపై గురువారం గ్రామ పంచాయతీ కార్యాలయానికి వెళ్లి కార్యదర్శి ఎదుట తమ గోడు వెలబుచ్చుకున్నారు. బీసీ కాలనీలో త్రాగునీటి సమస్య వెంటనే తీర్చాలని వారు డిమాండ్ చేశారు.
విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల దోపిడీలను అరికట్టాలి. విద్యార్థుల తల్లిదండ్రులు నిలువ దోపిడీ చేస్తున్న కార్పొరేట్ స్కూల్ యాజమాన్యాలు పట్టించుకోని విద్యాశాఖ అధికారులు. ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ.
జిల్లాలో ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు విద్యార్థుల తల్లిదండ్రులను నిలువదోపిడీలకు పాల్పడుతున్నాయని, ముందస్తు అడ్మిషన్ల పేరుతో అధిక ఫీజులు వసూలు చేస్తూ విద్యా హక్కు చట్టాన్ని లెక్క చేయకుండా నడుస్తున్నాయని, అయినా విద్యాశాఖ అధికారులు నిద్రమత్తులో ఉన్నారని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శులు గండి సునీల్ కుమార్, వీరనాల శివకుమార్ తెలిపారు. ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు యథేచ్ఛగా విచ్చలవిడిగా ముందస్తు అడ్మిషన్లు చేస్తున్నారు అన్నారు. విద్యా హక్కు చట్టానికి భిన్నంగా వేల రూపాయలు ఫీజులు వసూలు చేస్తూ తల్లిదండ్రులను నిలువు దోపిడీలకు పాల్పడుతున్నారు అన్నారు. విద్యా హక్కు చట్టానికి తూట్లు పొడుస్తున్నారు అని అన్నారు.
గండి క్షేత్రంలో హనుమజ్జయంతి ఉత్సవాలు.
రాయలసీమలో పేరు ప్రఖ్యాతి చెందిన గండి క్షేత్రంలో శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానం నందు గురువారం శ్రీ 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 హనుమత్ జయంతి మహోత్సవాలలో భాగంగా రెండవ రోజు వేద పారాయణం, యాగశాల ప్రవేశం, ద్వారత్వరణం, అగ్ని ప్రతిష్ఠ, హోమం, మూలమంత్ర ఆవాహనం, సోమకుంభ ఆవాహన, స్నపన త్రిమంజసం, లఘు పూర్ణాహుతి, గోష్ఠి భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిగాయి. పై కార్యక్రమాలన్నీ ప్రధాన అర్చకులు కేసరిస్వామి, ఉప ప్రధాన అర్చకులు రాజాస్వామి పర్యవేక్షణలో జరిగాయి. ఆలయ అసిస్టెంట్ కమిషనర్ అలవలపాటి ముకుందారెడ్డి దంపతులు హోమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు చైర్మన్ కావలి కృష్ణతేజ, సభ్యుడు బిందుసాగర్, వేద పారాయణదార్ రామ్మోహన్ శర్మ, అర్చక స్వాములు తదితరులు పాల్గొన్నారు.
5 ఏళ్ల క్రితం ఇదే రోజు అధికారంలోకి వచ్చాం: సీఎం జగన్.
దేవుడి దయ, ప్రజలిచ్చిన చారిత్రక తీర్పుతో సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఇదే రోజు వైసీపీ అధికారంలోకి వచ్చిందని సీఎం జగన్ ట్వీట్ చేశారు. కులం, మతం, ప్రాంతం, రాజకీయాలు చూడకుండా ప్రతి కుటుంబానికి మన పార్టీ మంచి చేసింది. ప్రజలందరి దీవెనలతో మళ్లీ ఏర్పాటు కానున్న మన ప్రభుత్వం ఇదే మంచిని కొనసాగిస్తూ రాష్ట్ర సమాభివృద్ధి దిశగా మరిన్ని అడుగులు ముందుకేస్తుంది అంటూ గతంలో ప్రమాణ స్వీకారం చేసిన ఫోటోను పోస్ట్ చేశారు.
న్యూస్ అప్డేట్ కోసం చూస్తున్నానని K+ News. అలాగే please do subscribe, follow and like. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.